మా అమ్మ మా అబ్బాయి పెద్ద వకీలు కావాలని అందరితో చెప్తుండేదని ఊర్లో వాళ్ళు నాకు తర్వాత చెప్పారు. అందుకని అమ్మ కోరిక కోసం నేను లా చదువుకున్నా. లా చదువుకున్న తర్వాత ప్రాక్టీస్ చేద్దామని జస్టిస్ పిఏ చౌదరి గారు పెద్ద ప్రముఖ న్యాయవాది అప్పుడు ఆయన ఆయన దగ్గర ఎన్రోల్ అయ్యాను. ఎన్రోల్ అయితే ఆ ప్రాక్టీస్ చేసే అవకాశం నాకు ఇందిరాగాంధీ గారు ఇవ్వాల. ఎమర్జెన్సీ పెట్టారు. ఆ ఎమర్జెన్సీలో లక్షలాది మంది జైళ్ళు పంపించారు, వేలాది మంది నాయకుల్ని. వాళ్ళలో నన్ను కూడా జైల్లో పెట్టారు. ఏం చేసావా అంటే జయప్రకాష్ నారాయణ పిలిచి అడిగినా ఆంధ్రప్రదేశ్కి అది నేరమని నన్ను maintenance of internal security MISA చట్టం కింద జైల్లో పెట్టారు. పదిహేడున్నర నెలల పాటు ఆ జైల్లో ఉండి బయట వచ్చాను. దాంతో రాజకీయం నేరుగా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇందిరాగాంధీ గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఆ జైల్లో పెట్టకుండా ఉండుంటే మామూలుగా వకీలుగా ఉండేవాడినేమో, చెప్పలేము. బయటకు రాగానే పార్లమెంట్ సీటు నాకు డెబ్బై ఏడులో పోటీకి టికెట్ ఇచ్చారు. నేను ఆశ్చర్యపోయాను. నేను పార్టీ మెంబర్ కాదు, రాజకీయం అనుభవం లేదు, నాకు ఎంపీ టికెట్ ఏంటంటే అప్పుడు జయప్రకాష్ నారాయణ గారు చెప్పారట, ప్రతి రాష్ట్రంలో ఒక విద్యార్థికి లేకపోతే యువకుడికి టికెట్ ఇవ్వాలని. ఆంధ్రప్రదేశ్లో నీలం సంజీవ్ రెడ్డి గారు, తెన్నేటి విశ్వనాథ్ గారు, గౌతు లచ్చన్న గారు, జూపూడి విజ్ఞాన గారు వీళ్ళంతా సమావేశమై ఆంధ్రప్రదేశ్ నుంచి విద్యార్థి నాయకుడిగా వెంకయ్యనాయుడికి అవకాశం ఇవ్వాలని నాకు ఒంగోలు పార్లమెంటుకి టికెట్ ఇచ్చారు. అది నేను మొదట రాజకీయ ప్రవేశం జరిగేదానికి అవకాశం. ఆ తర్వాత ఆ ఎన్నికల్లో గెలుపొందలేకపోయాం. ఒక ఆంధ్రప్రదేశ్లో నీలం సంజీవ్ రెడ్డి గారు ఒక్కరే గెలిచారు. నలభై రెండులో నలభై ఒకటి కాంగ్రెస్ గెలిచింది. దేశమంతా కాంగ్రెస్ తుడిచిపెట్టుకుపోయింది. కానీ ఆంధ్రప్రదేశ్లో దక్షిణాదిన కాంగ్రెస్ కొన్ని సీట్లు గెలుచుకుంది. అప్పుడు తర్వాత వెంటనే అసెంబ్లీ ఎన్నికలు వచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల్లో నేను మళ్ళా అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను నిర్ణయించారు. ఉదయగిరి నుంచి గెలిచాను మొదటిసారి, రెండవసారి మళ్ళా గెలిచాను. ఆ తర్వాత మూడవసారి ఎన్నికల్లో నియోజకవర్గం మారి కొద్దిపాటి స్వల్ప తేడాతో కొంతమంది వెన్నుపోటు పోవడం వలన వాళ్ళ గురించి కూడా నేను ఇప్పుడు మాట్లాడను, ఓడిపోయాను. కొద్ది నాలుగు వందల ఎనిమిది ఓట్లు తేడాతో. ఆ ఓడిపోవడం వలన నాకు చాలా అదృష్టం కలిసి వచ్చింది. గెలిచుంటే బహుశా ఇక్కడే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా ఆంధ్ర రాజకీయాల్లో ఉండేవాడినేమో. ఆ ఓడిపోవడంతో రాష్ట్ర అధ్యక్షుడిగా, అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా, అఖిల భారత అధ్యక్షుడిగా ఉండేటికి అవకాశం నాకు వచ్చింది. అందుకని నేను ఉదయగిరి ప్రజలను ఎలా గుర్తుపెట్టుకుంటానో నన్ను ఓడించిన ఆత్మకూరు ప్రజలను కూడా ఎప్పుడు గుర్తుపెట్టుకుంటాను. వాళ్ళ పుణ్యానే ఢిల్లీ దాకా వెళ్ళాను, లేకపోతే ఇక్కడే ఉండిపోయేవాడినేమో బహుశా రాష్ట్ర రాజకీయాల్లో నేనని చెప్పాను.